దేవుని బిడ్డలారా గమనించండి, అలాంటి పరిస్థితుల మధ్యలో గిద్యోను అనేటువంటి ఈ భక్తునికి ఎదిరించే ధైర్యం లేక, శత్రువులతో పోరాడే ధైర్యం లేక ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ భయపడి శత్రువులకు ఏం చేసుకున్నాడంటే తను తాను మరుగు చేసుకున్నాడు. Praise lord, హల్లెలూయా. అంటే దాక్కున్న పరిస్థితులు గిద్యోను యొక్క జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. పిల్లారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు గత వారం కూడా మాట్లాడాడు, ఈ రోజు కూడా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ ఏ విషయాలకైతే భయపడుతూ పారిపోతున్నావు, ఎవరికైతే భయపడుతూ నువ్వు పరుగులెడుతున్నావు, వారి ఎదుట నా దేవుడు నీ తలను ఎత్తబోతూ ఉన్నాడు, నిన్ను నిలబెట్టబోతున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఏ విషయాల్లో దాక్కుంటున్నావు, ఎక్కడైతే మరుగైతున్నావో దేవుడు రెక్కపట్టి తీసుకొచ్చి నిన్ను నిలబెట్టబోతున్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మీరు బాగా ఈ వాక్యాన్ని మీరు ధ్యానం చేసినట్లయితే దేవుడు ప్రభు అయిన యెహోవా ఆ గిద్యోనుతో చెప్పే మాటలు చూడండి. ఒరే బాబు, నువ్వు మామూలుడు కాదురా, నువ్వు ఎవరివే? పరాక్రమ కలిగిన బలాఢ్యుడవు. రెండో క్వాలిటీ ఏంది? యెహోవా నీకేమై ఉన్నాడు? తోడై ఉన్నాడు. Praise the lord. పిల్లరా, ఈరోజు పరిస్థితుల మధ్యలో నీవు జయోత్సవాన్ని, ఒక విజయోత్సవాన్ని దేవుడి నీ ద్వారా జరిగించాలంటే, నువ్వు విజయం పొందుకోవాలంటే నీవు పరిస్థితులకి ఎదురుగా వెళ్ళటం దేవుని చిత్తం కాదు. సమస్యలకి ఎదురుగా వెళ్ళటం దేవుని చిత్తం కాదు. దేవుని బిడ్డలారా, అనేకమైనటువంటి పోరాటాలకు ఎదురుగా వెళ్ళటం దేవుని చిత్తం కాదు. నీవు దేవుని దగ్గర మరుగై ఉంటే ఎక్కడెక్కడైతే నువ్వు మరుగై ఉన్నావో వారి ఎదుట నిన్ను నిలబెడతాడు దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. పొలం గారు, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నువ్వు దాగి ఉండే స్థలములో దాగి ఉంటే నా దేవుడు నిన్ను ఆయన ప్రత్యక్షతలోకి తీసుకురాబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దాగి ఉండాల్సిన సమయంలో దాగి ఉంటే దర్శించే టైంలో నా దేవుడు నీకు ఆయన దర్శించబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. Praise the lord. మనం చేసేది ఏంటంటే దాగి ఉండాల్సిన సమయంలో దాగి ఉండకుండా ఆ సమస్యలకు ఎదురుగా ఏం చేస్తున్నాం మనం? పరిగెడుతా ఉన్నాం, అలసిపోతా ఉన్నాం, బలహీనమై.